Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు కదా. shopping కోసమని చీరాల అయితే వెళ్ళాము. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చీరలు అనగానే ఎవరైనా సరే చీరాల అనే అంటారు. సో మేము చీరాల అయితే వెళ్తున్నామండి. ఒంగోలు నుంచి అయితే వెళ్తున్నాము. ట్రైన్లో అయితే వెళ్ళాము. సో రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. హైదరాబాద్లో బేగం బజార్, మదీనా ఎలా ఫేమసో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చీరాల అంత ఫేమస్ అనమాట. మెయిన్గా ఇక్కడ క్వాలిటీ అనేది చాలా సూపర్బ్ ఉంటుందండి. చూడండి, మేమందరం కలిసి అయితే ట్రైన్ ఎక్కాము. మా వదినండి, మా మరదలు, మా అన్నయ్యల వైఫ్స్ అనమాట. అండ్ మా తమ్ముడు వైఫ్ కూడా ఉంది. నా పక్కన కూర్చుంది మా సిస్టర్ అనమాట. అందరం వదిన మరదలం కలిసి చీరాల shopping కి అయితే వెళ్ళాము. ట్రైన్లో విండో పక్కన సీట్లో అయితే కూర్చున్నాను. విండో పక్కన సీట్ అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఈ విండో సీట్ ఇష్టమో కమెంట్ చేయండి. సో ఇలా చీరాల అయితే వెళ్ళాము. ఫైనల్లీ చీరాల చేరుకున్నామన్నమాట. ఒంగోలు నుంచి చీరాలకి మాకు ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది. మధ్యలో ట్రైన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆగిందండి. అండ్ మా మరదలు చీమ చింతకాయలు అయితే కొనుక్కుంది, చూపిస్తుంది అనమాట వీడియో తీస్తుంటే. అండ్ మీలో చీమ చింతకాయలు ఎంతమందికి తెలుసో కూడా కమెంట్ చేయండి. చాలా రోజులైంది నేను ఈ చీమ చింతకాయలను అయితే చూసి. సో చీరాలలో దిగాము. కొంతమందికి చీరాల వెళ్ళాలని ఉంటుంది, అవుట్ స్టేషన్లో ఉన్న వాళ్ళు ఇంకా చీరాలు ఎవరైనా చూడనట్టయితే ఈరోజు ఈ వీడియోలో చీరాలలో షాప్స్ ఎలా ఉంటాయో చూసేసేయండి. అలాగే ఇక్కడ ఫేమస్ షాప్స్ ఏంటో కూడా నేను మీకు చూపిస్తాను. సో don't miss అండి, ఎండ్ వరకు చూడండి. మీకు కలెక్షన్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ మనకి అంబేద్కర్ స్టాచ్యూ అనేది ఉంది. బస్లో మనం కూడా రావచ్చు. బస్లో వస్తే మనకి ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అయితే బస్సు ఆగుతుందనమాట. చూడండి, ఎంటర్ కాగానే మనకి ఇలా షాప్స్ అనేవి ఉంటాయి. అలాగే మనకి బస్ దిగగానే, ట్రైన్ దిగగానే మనకి స్టేషన్స్ దగ్గర కొంతమంది పర్సన్స్ అయితే వాళ్ళ షాప్కి రమ్మని కూడా అడుగుతూ ఉంటారు. ఇలా మనకి చాలా షాప్స్ కూడా కనిపిస్తాయి. మేమైతే రోడ్డు దాటైతే వెళ్తున్నామండి. అక్కడ కామధేను కాంప్లెక్స్ ఉంది కదా, ఫస్ట్లో దాంట్లోకైతే వెళ్ళాము. కలెక్షన్ కూడా చాలా ఎక్కువ చూపించానండి వీడియోలో, అందుకనే కొంచెం లెంత్ ఎక్కువగా ఉండింది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్న నళిని సిల్క్స్ అనే షాప్లోకి అయితే వెళ్ళాము. ఇక్కడ కొంచెం shopping కూడా చేశామండి.
ఈ షాప్లో కాటన్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో మీరు స్కిప్ చేయకుండా చూసేసేయండి.
ఇది ఐదు యాభై, ఇవన్నీ ఐదు యాభై, ఇదంటే ఆరు యాభై. దాంట్లో కానీ పన్నెండు రంగులు వస్తుంది, పన్నెండు డిజైన్స్, పన్నెండు కలర్స్.
అదెంత? ఐదు యాభై.
ఐదు యాభై. కూర్చోండి కూర్చోండి.
నిలబడకూడదులేరా.
అయితే బాగుంటుంది.
బ్లౌజ్ రాదా?
వస్తుంది
ఆ కింద బ్లూ కలర్, ఆ కింద బ్లూ కలర్ ఎంత?
ఇది బాగుంది కదక్క.
ప్లస్ జరీ బార్డర్ లేకుండా కానీ జరీ బార్డర్.
కాటన్ పలుచగా ఉంటాయి అవి.
ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. డైలీ వేర్ పర్పస్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా అవసరం ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. ఈ షాప్లో కొన్ని కాటన్ శారీస్ అయితే మా వదిన తీసుకున్నారు. ఇంకా ఇంకొక షాప్కి అయితే వెళ్తున్నామండి. చూడండి, ఇలా మనకి రోడ్డు మీద అయితే ఇలా అయితే ఉన్నాయి. ఇప్పుడు జలాడి కాంప్లెక్స్లోకి అయితే వెళ్తున్నాము. ఈ కాంప్లెక్స్లో కూడా చాలా షాప్స్ ఉన్నాయండి. మెయిన్గా ఇక్కడ మేము నైటీస్ ఇంకా టాప్స్ అయితే తీసుకున్నాము. నైటీస్ అయితే చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి. అంటే two fifty rupees two fifty rupees and quality అయితే చాలా బాగుంది. సో మా శారీస్ shopping స్టార్టింగ్లోనే నైటీస్ shopping అయితే మారింది. స్టార్టింగ్ అందరం కూడా నైటీసే తీసుకున్నాము.
మీకు సరిపోయింది సార్ సైజు.
ఏం నైటీలు ఎంత ఇవి?
నైటీలు అమ్మాయి రెండు యాభై.
ఇప్పుడు ఆ బటన్స్ ఎందుకు రాత్రిపూట పడుకుంటారు తీసేసుకొని ఎటు ఇది ఈ మందం వచ్చింటే బాగుంది.
ఇవేనమ్మా మొత్తం ఇవి.
ఆ రోజు బాగా ఎండగా ఉండింది. ఇంకా అప్పటికి వన్ థర్టీ అయిందనమాట. సో అందరం కలిసి సోడా అయితే తాగాము. మళ్ళీ ఇంకా అలా ఆ కాంప్లెక్స్లోనే, జలాడి కాంప్లెక్స్లోనే ముందుకైతే వెళ్ళాము. ఈ షాప్కి అయితే వచ్చామండి. అసలు ఈ షాప్లో నైటీస్ అయితే అసలు చాలా బాగున్నాయండి. నైటీస్ అందరం కూడా ఈ షాప్లో మళ్ళీ నైటీసే కొనుక్కున్నాము. మీకు నైటీస్ కలెక్షన్ కావాలంటే కమెంట్ చేయండి, నైటీస్ కలెక్షన్ కూడా పోస్ట్ చేస్తాను కావాలంటే. వన్ నైటీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ షాప్లో కూడా అందరం నైటీస్ అయితే తీసుకొని ఇంకొక షాప్కి అయితే వెళ్ళామండి. నరేంద్ర సిల్క్స్కి అయితే వచ్చాము. ఇది చాలా ఫేమస్ అండి. ఇక్కడ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఈ పట్టు శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. దీని ప్రైస్ టెన్ థౌజండ్ అంట. ఇక్కడ బొమ్మ కట్టిన శారీ కూడా చాలా బాగుంది. అదెంత అండి sari? Ten thousand. First second ఫ్లోర్కి అయితే వచ్చామండి. ఇక్కడ కుర్తీస్ అయితే చాలా బాగుంటాయి. మనకి కుర్తీ సెట్స్ ఉంటాయి, ఏ లైన్ కుర్తీస్ ఉంటాయి, అలాగే అనార్కలి కుర్తీస్ ఉంటాయి. కానీ కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సో మీరు ఎప్పుడన్నా చీరాల వెళ్తే మాత్రం ఈ షాప్లో మాత్రం shopping చేయకుండా అయితే ఉండకండి. కలెక్షన్ అయితే ఆసమ్ ఉంటుంది. డిస్కౌంట్ లేదా?
పన్నెండు వందలు
పన్ డిస్కౌంట్ పోగానే సెవెన్ ఫిఫ్టీ.
ఓన్లీ సింగిల్ టాప్ ఇది.
అబ్బో,
ఇట్లా ఉందన్నారు కదా సెట్ సెట్ అదొక సెట్.
అది కూడా ఉంది.
ఇదెంతమ్మా?
డబుల్ ఎక్స్లేనా ఇది?
ఇది చిన్నగా ఉంది ఇక్కడ.
Two X two X.
ఇక్కడ డ్రెస్సెస్ అయితే తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఇలా శారీస్ అయితే ఉన్నాయన్నమాట.
వీటిలో కలర్స్ డిజైన్స్.
వీటిల్లో ఏ ప్రైస్ ఉన్నాయండి?
Six hundred madam,
Meena cotton అయితే ఆరు వందల యాభై, పదకొండు
ఇవి
twelve hundred
వందల యాభై.
సిక్స్ హండ్రెడా?
two piece ఇవి.
Twelve hundred two.
ఇప్పుడు ఆ మీనా కన్నా సరుకు బాగా
ఇది కూడా అంతేనా?
ఇవెంతండి?
పద్ పదకొండు వందలకు నాలుగు అండి.
అంటే ఎంత పడుతుంది?
రెండు వందల డెబ్బై ఐదు.
నాలుగు పదకొండు వందలా? అంటే ఈచ్ ఎంత పడ్డది వదిన?
టూ సెవెంటీ అంట.
రెండు వందల డెబ్బై ఐదు.
ఒకటి వచ్చి టూ సెవెంటీ ఫైవ్ పడుతుంది.
కానీ సెట్ తీసు.
తర్వాత అక్షయ సిల్క్స్కి అయితే వెళ్ళామండి. ఇది కూడా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. అసలు మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. వీళ్ళు చాలా ఓపిక్గా అసలు మనకి చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తారు. శారీస్ ఎంత బాగున్నాయో కదా, అసలు వీడియోల కంటే రియల్గా చూస్తే ఇంకా చాలా చాలా బాగున్నాయండి. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రాణి కలర్
వచ్చింది.
ఏది బాగుంది రెండింటిలో?
ఇది బాగుంటుందా?
అదే బాగుంది దీంతో పోలిస్తే.
అదే ఇంకా నేను
అది బాగుంది, అదే బాగుంది.
ఇది ఇది మేడం, ఇదిగోండి.
అట్లా కాదు.
ఇవి జార్జెట్ శారీస్ అండి. సాఫ్ట్ జార్జెట్ అనమాట. మనకి డైలీ వేర్ గాను ఇంకా చిన్న చిన్న పార్టీస్ కూడా చాలా బాగా ఉంటాయి ఈ శారీస్ అయితే.
సమ్మర్ కదా, సో సమ్మర్లో కాటన్ శారీస్ బాగుంటాయనేసి కొన్ని శారీస్ కలెక్షన్ అయితే చూపించమన్నాము. సో ఇక్కడ మనకి కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నారు. ఇది ఎలా ఉంది మెటీరియల్? ఓపెన్ చేయండి, ఓపెన్ చేయి, ఓపెన్.
ప్లెయిన్ రా పైన చిబోరి.
ఇది మెత్తగా ఉంది కొంచెం దాంతో కంపేర్ చేస్తే.
ఏమో చూడు, లేకపోతే వీటిలో
ఇది తీసుకెళ్ళండి.
అవును, ఇవి కూడా కాటన్ శారీసేనండి. వీటికి ఏవేవో పేర్లు చెప్పారు, చాలా పేర్లు ఉన్నాయండి, నేను మర్చిపోయాను. కానీ శారీ అయితే చాలా బాగుంది.
చున్నీ ఎంత మెత్తగా ఉందో అంతకని మెత్తగా వచ్చేసింది.
అదే బాగున్నాయి కదా.
టాప్ క్వాలిటీ ఇది.
బాగున్నాయి అవి.
అంటే ఏ పిచ్చి పిచ్చి ఎందుకని మంచిది చూపిస్తున్నా.
అదే ఈయన బాగా తీస్తాడు.
కొనేవి కలర్స్ భలే ఉంటాయి. ఇట్లా చూపించమంటారా?
ఈ కాటన్ శారీ చాలా బాగుంది కదా, బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉందండి. అండ్ మా అందరికీ కూడా నచ్చేసింది ఈ శారీ అయితే.
వద్దు,
కూలింగ్ ఉన్నాయా?
Cooling madam.
తాగు.
అవును, ఏది ఈ ప్యూర్ డిజైనర్ శారీస్ కాటన్లోనే.
ఇదేం కాటన్ అంటారు ఇది? అదేమో మస్లిన్ కాటన్ అన్నారు కదా మీరు.
అది చూడు స్వప్న, లావణ్య.
ఈ మామూలు కాటన్
కలర్ ఇది
ఈ ఆఖరి లక్స్ గ్రీన్, ఈ పాల సపోర్ట్.
ఆ బిస్కెట్ కలర్ అబ్బా, రొటీన్ కలరే.
ఇది ఎట్లా ఉండాలంటే మేడం గారు అది సుమారు ఈ మేడం గారి కలర్ ఉండాలి. ఈ కలర్ కట్టాలంటే
ఇందులో ఉన్నాయా ఇంకా కలర్స్? ఇవేనా?
ఇది
ఐదు రంగు ఆరు రంగులు.
అక్క ఆ గ్రీ కింద గ్రీన్ బాగుంది.
బాగుంది కలరు.
ఇదా? ఇది కట్టదులే, ఇది పక్కన పెట్టండి.
అది కట్టదు.
లేత లక్స్ గ్రీన్ బాగుంది మేడం గారు.
పింక్ కూడా బాగానే ఉంది. ఆ పింక్ కట్టదు.
ఇదా
కింద కింద ఫ్లవర్స్ వచ్చినాయి కదా, అది
సేమ్ ఉంటే ఇది అనుకున్నా.
అవి స్పెషల్ మేడం గారు. అయితే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఆ క్లాతే వేరుగా ఉంటుంది.
ఇది ఒకసారి, ఇది పెద్ద అంచు వచ్చిందేమో,
ఇవా?
అయితే ఎన్ని సంవత్సరాలు కట్టాలి, ఇసుగు పుట్టిద్ది. ఇంకా చీరలు పాడవలేదే, ఏంది ఇసుంటి చీరలు తెచ్చారు అని అనుకోవాలి, అంత స్ట్రాంగ్గా ఉంటాయి.
మెత్తగా అవుతుందా లేదా అని నా డౌట్.
మెత్తగా వచ్చేస్తాయమ్మా. సేమ్ ఏమంటే మీ చున్నీ ఎంత మెత్తగా ఉందో అంత మెత్తగా వచ్చేస్తాయి.
ఇవైతే డిజిటల్ ప్రింట్ శారీస్ అండి, అసలు చాలా చాలా బాగుంటాయి. మీకు ఈ శారీస్ కలెక్షన్ ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. ఇంకా అప్పటికే ఫోర్ థర్టీ అయితే అయ్యింది. మాకు ఫైవ్ థర్టీకి ట్రైన్ ఉండిందనమాట. అందరికీ కూడా చాలా ఆకలేస్తుంది. సో ఈ దావత్ రెస్టారెంట్కి అయితే వచ్చాము, బిర్యానీ అయితే తిన్నామండి. ఇంకా బిర్యానీ తినేసి ఇంకా స్టేషన్కి అయితే బయలుదేరాము, రైల్వే స్టేషన్కి. అన్నట్టు చెప్పటం మర్చిపోయానండి, ఇక్కడ బిర్యానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మనం మన హైదరాబాద్ బిర్యానీ టేస్ట్ చూసాక వేరే ప్లేసెస్లో బిర్యానీ అస్సలు నచ్చదనమాట. కానీ ఇక్కడైతే బిర్యానీ చాలా బాగుంది. అక్కడ లంచ్ చేశాక ఇంకా చీరాల రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. సో అదండి మా chirala shopping vlog. మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.